ఓకే అన్న, వచ్చేసినమ్మా.
Side please.
Auto auto auto. అట్లా అట్లా ఓకే.
కాటా ఎట్లా తిరిగినా?
జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, నితిన్ రెడ్డి గారి నాయకత్వం, వెంకయ్య గౌడ నాయకత్వం, వెంకయ్య గౌడ నాయకత్వం. జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
లేకపోతే
జై జగన్, హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారికి. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వెంకయ్య గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి నాయకత్వం, నితిన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ముందర పోతుంది, కెమెరా ముందర పోతుండదు.
హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారు.
పిల్లలు పక్కకు జరగండి. పోలీసులు అందరూ అప్పుడు ఉండండి, ఒక నిమిషం ఉండండి బా. వాళ్ళు చెప్తాం, వాళ్ళు వాళ్ళే నా అయిపోయిన వాళ్ళు జరుపుకోండి, వేరే వాళ్ళు కుదలండి.
నా హరి నా రికార్డింగ్ అవుతుంది నాను
ఉండు రమేష్, ఉండు రమేష్, ఉండరా, ఏం కా ఉండు బా. ఒక నిమిషం చూడు, వచ్చిన వాళ్ళే ఉండు బా, వాళ్ళే ఉండరు
అందరు కాదు
జై జగన్, జై జగన్, జై జగన్.
అందరూ ఛాన్స్ ఇవ్వాల.
పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి నాయకత్వం, నితిన్ రెడ్డి గారి నాయకత్వం, వెంకయ్య గౌడ గారి నాయకత్వం, వెంకయ్య గౌడ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ఆ అమ్మ జరుగుతుంది చూడు వచ్చి.
నా మనము రికార్డింగ్ చేసేటప్పుడు వాయిస్ తగ్గించేసి సైకిల్ చేయాలి బా, అందరూ మాట్లాడుతున్నప్పుడు.
అయిపోయిన వాళ్ళు పక్కకు రావాలా?
లోకే
ఆదల బిడ్డ.
రెహమాన్ నాయా.
మమ్మల్ని కూడా అట్లా బా మేము పనికి
ఒక నిమిషం ఉండండి బా, మాట్లాడాల. మా అయిపోయిన వాళ్ళు జరుపుకున్నా వేరే వాళ్ళు ఛాన్స్ ఏంటా? ఈ అమ్మ అప్టాల్సి ఆడే ఉండదు. ఉండండి బా, అందరికి ఛాన్స్ ఇస్తాము.
అదే మీ వాడికి ఫోన్.
చాలు చాలు, ఇంక వదిలేయండి కేక్ గురించి. ఏందో
బాను దేవా
ఆడ పెట్టు చాలు. అయ్యా కేక్ అంతా ప్యాంటు పూసుకుంటావు.
కొంచెం కుమరా నన్న సైడ్లో.
అందరికీ నమస్కారం. ఈరోజు జననేత పేదల ఇంటి వద్దకే పథకాలు కావచ్చు, పరిపాలన కావచ్చు అందించినటువంటి మహానేత జగనన్న జన్మదిన శుభాకాంక్షలు. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి పలమనేరు నియోజకవర్గ ప్రజలకు, ముఖ్య నాయకులకు, అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా, మహిళా మనులందరికీ కూడా ప్రత్యేకంగా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చెరగని ముద్ర వేసుకున్నటువంటి ఒక యోధుడులా ప్రజల గుండెల్లో నిలిచిపోయినటువంటి నాయకుడు. ఈ రాష్ట్రంలో గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆ తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ముద్రని ప్రజల గుండెల్లో వేసుకొని ఆయన చేసినటువంటి సేవ కావచ్చు, ఆయన అందించినటువంటి పథకాలు కావచ్చు, ఈ రోజుకు కూడా ఆయన పెట్టినటువంటి పథకాలకు పేర్లు మార్చి పథకాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయం మనం అందరూ కూడా గమనిస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కూడా మర్చిపోరు. ఆయనకు నిండు నూరేళ్లు ఆయుష్ని ఆ దేవుడు ప్రసాదించి ఆయన మరెన్నో సేవలు ఈ రాష్ట్రానికి అందించి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ రోజు కూడా ఆయన తండ్రిని ఫోటో ఇంట్లో పెట్టుకున్నారు. ఆయన గతంలోనే చెప్పడం జరిగింది, నా తండ్రి ఒక అడుగేస్తే నేను రెండు అడుగులు ప్రజలకు మంచి చేయడానికి నేను రెండు అడుగులు వేస్తానని చెప్పడం జరిగింది. అది చేసి కూడా చూపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అని కూడా తెలియజేస్తున్నా. హ్యాపీ బర్త్డే జగనన్న.
జై జగన్, జై జగన్. వెంకటగౌడన్న గారి నాయకత్వం, వెంకటగౌడన్న గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం.